ఆ రోజు బాత్ ఏబి అది కరన కండి గారు ఎక్కడ అది మన ఒకసారి నేను చెప్పడం अब पापा पापा देखो मधु को చెప్పుना नहीं नमस्ते मैंने इसको हां అందరి నమస్కారం జడ్జెంట్ మీటింగ్ కదా నైన్ నైట్ చెప్పేసరికి అందరూ రావాల్సి వచ్చింది బట్ సేమ్ గారు ప్రోగ్రామ్ మనకి లెవెన్త్ ఇక్కడ చెప్పారు సో మన మెయిన్ కెనాల్ని విజిట్ చేయడం మన అనకాపల్లి జిల్లాలోని మేజర్ ప్రోగ్రామ్ అది అక్కడ నుంచి అనకాపల్లి నుంచి వైజాగ్ వెళ్ళిపోతారు సార్ గోగాపురం దగ్గరికి వెళ్ళిపోతారు సో అది సెపరేట్ నా డిస్ట్రిక్ట్ తో మనం చేసుకోవచ్చు ఈ విషయం ఏంటంటే ఇక్కడ మిమ్మల్ని ఎందుకంటే ఇమీడియట్ గా ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని టైం రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళని కొంచెం రమ్మని చెప్పడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు ఇమీడియట్ గా మనం ప్లేసెస్ ఐడెంటిఫై చేసుకోవాలి ఇప్పుడు ఎక్కడ మనం ప్లేస్ ఐడెంటిఫై చేసుకుంటే సార్ అక్కడ విజిట్ చేయడానికి ఒకటేంటంటే టూ టైప్స్ ఆఫ్ ఇష్యూస్ ఒకటి ఇష్యూ బేస్డ్ ఉంటుంది ఇష్యూ వేసి చూపించాలి మనం ఎందుకంటే పోలవరం ఎంతవరకు ఆగిపోయింది ఇప్పుడు వల్ల మనం మనకు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్టార్ట్ చేయాలి ఎక్కడ మనకి ప్రాబ్లమేటిక్ గా ఉంది అది సెల్ చూపించిన సెలెక్ట్ ది సైట్ ఆఫ్ ఇన్స్పెక్షన్ as well as the other issues related to irrigation and the uh, benefit of the... I also welcome our ex and all the departmental officials. We are very glad, more than glad to uh, receive you and uh, explain you uh, this detriment and all related uh, issues. Basically, uh, on 11th, the Honourable Chief Minister is expected to visit our district.